భారత టెన్నిస్ దిగ్గజం సానియా మిర్జా తాజాగా నెట్ఫ్లిక్స్లో ప్రసారం అవుతున్న the great Indian Kapil షోకు హాజరైంది. Boxer Mary Kom, badminton Saina Nehwal, sharp shooter Sift కౌర్తో కలిసి ఈ షోలో పాల్గొంది. ఈ సందర్భంగా కపిల్ శర్మ సానియాను ఆసక్తికర ప్రశ్న అడిగాడు. ప్రియాంక చోప్రా మేరీ కోమ్ బయోపిక్లో నటించింది. ప్రియాంక కజిన్ పరిణీతి చోప్రా సైనా నెహ్వాల్ బయోపిక్లో మెరిసింది. మీ బయోపిక్ సంగతేంటి అని ఆరా తీశాడు. అందుకు సైనా నవ్వుతూ, మన దేశంలో చాలా మంది మంచి యాక్టర్స్ ఉన్నారు. ఎవరు నటించినా నాకు ఓకే, లేదంటే నా పాత్రలో నేనే నటిస్తాను అని చెప్పుకొచ్చింది. దీంతో వెంటనే కపిల్ శర్మ, నువ్వు ప్రేమించే వ్యక్తి పాత్రలో నటించాలనుందని గతంలో షారుఖ్ ఖాన్ చెప్పాడని గుర్తు చేశాడు. అందుకు సానియా, అలాగైతే ముందు నేనెవరినైనా ప్రేమించాలి కదా అని బదులిచ్చింది. షారుఖ్ ఖాన్ లేదా అక్షయ్ కుమార్ నా బయోపిక్లో నటిస్తానంటే ఖచ్చితంగా నా పాత్రలో నేనే నటిస్తాను అని చెప్పుకొచ్చింది. కాగా సానియా మీర్జా షోయబ్ మాలిక్ ఇటీవలే విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. సానియాకు విడాకులు ఇచ్చిన వెంటనే షోయబ్ పాకిస్తాన్ నటి సనా జావేద్ను మూడో పెళ్లి చేసుకున్నాడు.